హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Mahi Telugu vlogger. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ లేకుండా మ్యాటర్ అయితే చెప్పేస్తాను. రీసెంట్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా మానిటైజేషన్ గురించి. సో ఆ వీడియోలో చాలామంది వచ్చేసి అడుగుతున్న విషయం ఏంటి అంటే, మా ఛానల్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, మా ఛానల్ కిడ్స్ కోసమే చేస్తున్నాము అక్క, కిడ్స్ వీడియోలు పెడితే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కొంచెం వివరంగా చెప్పాలరా అని చెప్పి అడుగుతున్నారు. సో నేను అక్కడ అడిగిన వాళ్ళకి కొన్ని కొన్ని ఆప్షన్స్ అయితే మీకు రావండి, ఉండవు, పోతాయి, స్టాప్ అవుతాయి అని చెప్పేసి అంటున్నాను. కొన్ని కొన్ని ఇష్యూ అయితే కూడా వస్తాయి అని చెప్తున్నాను కదా, అవే ఏంటి, ఎలాంటి ఇష్యూస్ వస్తాయి ఏంటి అనేది అయితే మీతో క్లి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీకు వీడియో ఇన్ఫర్మేషన్గా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు అనిపిస్తే, ఇచ్చింది అనిపిస్తే నేను నాకు ఒకైతే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, అసలు మర్చిపోతుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి అయితే రీచ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా లేట్ లేకుండా చెప్పేస్తాను. చిన్నపిల్లల వీడియోస్ పెట్టేవాళ్ళు ఫస్ట్ వచ్చేసి మీరు టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అవ్వండి. లేదు మేము మా సొంత కంటెంట్ పెట్టుకోలేము, ఇంకా చిన్నపిల్లల వీడియోసే మేము కంటిన్యూ చేస్తాము అనుకునే వాళ్ళు టెక్ ఛానల్స్ ఉంటారు కదా, వాళ్ళని ఫాలో అవ్వండి. ఏ టు జెడ్ చెప్తారు. ఇప్పుడు నాకు తెలిసిందైతే మీతో చెప్తాను చూడండి. చిన్నపిల్లల వీడియోలు పెట్టినప్పుడు మనకి కొన్ని కొన్ని ఆప్షన్స్ ఉండవు అని చెప్పాను కదా, ఆటోమేటిక్గా కామెంట్ బాక్స్ అయితే ఆఫ్ అవుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అదైతే ఉండదు, తీసేస్తారనమాట. ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా ఒక్కొక్కసారి తక్కువ మంది వస్తారు, ఒక్కోసారి ఎక్కువ మంది వస్తారు, ఒక్కోసారి అన్సబ్స్క్రైబ్ చేస్తారు. మళ్ళీ సబ్స్క్రైబర్ కౌంట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, తగ్గిపోతారనమాట. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి రెవెన్యూ, యాడ్సెన్సీ యాడ్సెన్సీ కూడా మన అదే యూట్యూబ్ చిన్నపిల్లల ఛానల్ ఉన్న వాళ్ళకి చాలా తక్కువ రెఫర్ చేస్తుంది. అంటే రెవెన్యూ రెవెన్యూ తక్కువ వస్తుంది. యాడ్సెన్సీ వస్తేనే కదా, యాడ్స్ వస్తేనే కదా మనకి రెవెన్యూ వచ్చేది. సో యాడ్స్ అనేది చాలా తక్కువ అయితే రెఫర్ చేస్తుంది అనమాట. సో అది మ్యాటర్ గుర్తుంది కదా అండి. కామెంట్ బాక్స్ ఆఫ్ అవుతుంది, bell icon, subscriber and revenue ఇవన్నీ తక్కువ వస్తాయి. అంటే పూర్తి ఇష్యూ వస్తాయా అంటే ఒక్కొక్కసారి స్ట్రైక్ కూడా పడుతుంది, కొన్ని కొన్ని ఇష్యూ వస్తుంది. లైవ్ కూడా మీరు చేసినారంటే చిన్నపిల్లలతో ఆటోమేటిక్గా స్టాప్ అవుతుంది. కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్లు, ఇష్యూలు ఇలాంటివి పడతాయి అన్నమాట. టోటల్గా పిల్లల విషయంలో ఎందుకు ఇలా అవుతుంది అంటే, ఇంతకుముందు గతంలో ఇది నేను తెలుసుకున్న విషయం, టెక్ ఛానల్స్ వాళ్ళ ద్వారా తెలుసుకున్న విషయం మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో గతంలో వచ్చేసి యూట్యూబ్ అనేది చిన్నపిల్లల విషయంలో ఒక చిన్న ఇష్యూ అయితే ఫేస్ చేసిందంట. అందుకు సంబంధించి యూఎస్కి అంటే యూఎస్ దేశానికి మన యూట్యూబ్ అనేది కొంచెం కొన్ని మిలియన్ల డాలర్లు అయితే ఫైన్ లాగా కట్టిందంట. సో అప్పటి నుంచి యూట్యూబ్ అనేది చిన్నపిల్లల విషయంలో ఈ కండిషన్లు అయితే పెట్టిందనమాట. సో నాకు తెలిసి చిన్నపిల్లలతో వీడియోలు తీసేవాళ్ళు ఇవన్నీ మేము ఫేస్ చేయగలము అనుకుంటే కంటిన్యూ చేయండి. లేదంటే ఇప్పటి వరకు మీ ఛానల్లో చిన్నపిల్లల వీడియోస్ ఏమన్నా ఉంటే అవన్నీ స్టాప్ చేసేసి మీ ఓన్ కంటెంట్ పెట్టి ఛానల్ని అయితే కంటిన్యూ చేసుకోండి. ఇంకా మీకు స్ట్రైక్స్ పన్నాయి, ఇంకా కమ్యూనిటీ గైడ్లైన్స్ వైలెన్స్ వచ్చింది, లైవ్ స్ట్రీమ్ రాలా, ఇదంతా మీరు మీకు ఫేస్ చేస్తున్నట్లయితే నాకు తెలిసి ఇంకా ఆ ఛానల్ మీరు స్టాప్ చేసుకోవడమే బెస్ట్. ఒక స్ట్రైక్ పడిందంటే దాదాపు థర్టీ నైంటీ డేస్ ఉంటుంది. నైంటీ డేస్ వరకు మీరు వెయిట్ చేయాలంటే, అంటే త్రీ మంత్స్ వరకు మీరు వెయిట్ చేయాలంటే దా దాదాపు మీరు ఇంకా ఆ ఛానల్ని పక్కన పెట్టేసి వేరే ఛానల్ క్రియేట్ చేసుకొని అందులో మీరు మీ ఓన్ కంటెంట్ పెట్టడమే బెటర్ అని నేనైతే చెప్పగలనండి. ఎందుకంటే నేను కూడా ఇంతకుముందు మా పిల్లల విషయంలో ఇలాగే చేశాను కాబట్టి మీతో ఇవైతే చెప్పుకోగలుగుతున్నాను అనమాట. సో అది మ్యాటరు. చిన్నపిల్లల విషయంలో ఏదైనా సరే మనం వీడియోస్ తీసేటప్పుడు కొంతమంది పేరెంట్స్ ఏంటంటే వాళ్ళకి ఒక మెమరబుల్ ఒక మెమరీగా ఉండాలి అని చెప్పేసి తీస్తారు. కొంతమంది పాపం వాళ్ళ ఫేస్ చూపించుకుంటూ చేయలేక కనీసం మా పిల్లల వీడియోస్ అన్నా పెడదాము అని చెప్పి కొంతమంది అనుకుంటారు. కొంతమంది వాళ్ళ పిల్లల్లో ఉన్న టాలెంట్ను చూపెట్టడానికి కొంతమంది వీడియోస్ చేస్తుంటారు. సో రకరకాలు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమే చెప్తున్నాను ఫ్రెండ్స్. మెయిన్గా చిన్నపిల్లల వీడియోస్ తీస్తే ఇవ్ ఇవైతే ఫేస్ చేయాల్సి వస్తుంది. టోటల్గా వీడియోస్ అయితే చేయకూడదని అయితే నేను చెప్పట్లేదు. కొంతమంది ఆల్రెడీ యూట్యూబ్లో పెద్ద పెద్ద ఛానల్లో రన్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ఇంకా అది వాళ్ళు వాళ్ళకి చాలా చాలా తెలిసే ఉంటాయి కాబట్టి అవి ఆల్రెడీ పెద్ద ఛానల్స్, వాళ్ళు చాలా ఫేస్ చేస్తుంటారు, వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు అలా రన్ చేసుకుంటూ ఉంటారు. మనవి మనవి చిన్న ఛానల్స్ కదా, సో మనం ఒక స్ట్రైక్ పడినా కానీ మనం నైంటీ డేస్ వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎవరైనా సరే స్ట్రైక్ పడిందంటే నైంటీ డేస్ వెయిట్ చేయాలి. కానీ పెద్ద ఛానల్స్ వాళ్ళు ఇవన్నీ ఫేస్ చేసి ఉంటారు. వాళ్ళు ఇంకా ఏ విధంగా చేసుకుంటారేమో తెలియదు. మొత్తానికి అయితేనా చాలామంది కిడ్స్ని పెట్టి వీడియోస్ తీస్తున్నారు. అయితే టోటల్ కిడ్స్ని పెట్టి తీయట్లేదు, మధ్య మధ్యలో పెద్దవాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారనమాట. సో ఇంకా నేను మీకు ఇంకా డౌట్గా ఉంటే చిన్నపిల్లల ఛానల్ ఏమైనా ఓన్లీ చిన్నపిల్లల ఛానల్స్ ఉంటాయి కదా, వాటిని మీరు చెక్ చేయండి. బెల్ ఐకాన్ కనిపించదు, బెల్ ఐకాన్ కనిపించదు, కామెంట్ ఆటోమేటిక్గా ఆఫ్ అయి ఉంటుంది. అంతేందుకు మీరు కూడా వీడియోస్ తీస్తుంటారు కదా, మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఇంకా పిల్లలు కనిపించినారంటే ఆటోమేటిక్గా కామెంట్ అయితే ఆఫ్ అవుతుంది అనమాట. సో ఇది మ్యాటర్ ఫ్రెండ్స్. మీకు వీడియో ఇన్ఫర్మేషన్ కనిపించిందా అయితే కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అడగండి. నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటాను. తెలియనిదైతే నేను అసలు చెప్పను ఫ్రెండ్స్, మళ్ళీ అయితే గుర్తుపెట్టుకోండి.